ఈ లోకం తీరు చాలా విచిత్రమైంది. ఎంత విచిత్రమైందంటే, తూ, బజార్లో కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు, నీది ఒక బతికేనారా అని తిడతారు. ఆలే కుక్కకున్న విశ్వాసం నీకు లేదు, అది ఇంత ముద్ద పడేసి ఇంటికి ఎంత మంచిగా కావాలంటుంది అంటారు. సో ఒక కుక్కను ఒక సందర్భంలో తిట్టిర్రు, ఒక సందర్భంలో మెచ్చుకోరు. అంటే ఆటం తీరు వాడుకున్నారు. కుక్క మంచిగా చూపించారు, కుక్కను చెడు చూపించారు. అలాగే అరే వాడు ఎసొంటోర్రా, గాడిద కష్టం చేస్తారు అంటారు. మళ్ళా గాడిద లెక్క తిరుగుతాంరా, ఊరి మీద పడి పని చేసుకోరాదురా అని తిడతారు. అంటే గాడిద ఒకటే అక్కడ, ఒకటి కష్టం చేస్తాను మెచ్చుకురు, ఒకటి ఏం పని చేయదని తిట్టిర్రు. సో మనుషులు ఎగ్జాంపుల్గా వాడుకుంటానికి ఒక గాడిదనే కుక్కని ఇట్లా వాడుకుంటారు అంటే నిన్ను ఎట్లా వాడుకుంటారు? నువ్వు మంచి చేసినా చెడు చేసినా ఎట్లా చేసినా నిన్ను రెండు రకాలుగా వాడుకుంటారు. నీతో ఆడుకునేటోళ్ళు వాడుకుంటారు నీకు అవసరమా? నీ చేతి వాటం నీకు తెలియదా? నీ గమ్యం నీకు తెలియదా? ఇలా గురించి ఆలోచన మానేసి నీ గమ్యం నువ్వు ప్రయాణించు. నీ చేతి వాటం నువ్వు వాడటం మొదలు పెడితే నీతోటి ఆడుకున్నోళ్ళు నిన్ను వాడుకున్నోళ్ళు మూసుకొని పక్కా జరిగిపోవాలి. అర్థమైందా? అర్థమైందా?